మనం వచ్చేసి ప్రజెంట్ palamaner Tirupati బైపాస్లో ఉన్నాము. ఇది UNR circle. ఇక్కడ వచ్చేసి కిసాన్ అగ్రో వరల్డ్కి సంబంధించి రైతుకు సంబంధించి ప్రతి ప్రోడక్ట్స్ ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. So all over India delivery అయితే అవైలబుల్ ఉంది. సో ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి ఏమి అనేది మన అన్న ఇక్కడే ఉన్నాడు. సో అన్నని అడిగి మొత్తం క్లియర్ కట్గా తెలుసుకుందాము. మీకు ఎటువంటి చిన్న డౌట్స్ ఉన్నా కూడా నేను అన్న నెంబర్ కింద మెన్షన్ చేసి ఉంటాను. సో కింద నెంబర్ మెన్షన్ అయితే ఉంటుంది. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే దీనికి సంబంధించి మీరు అన్న కాల్ చేయొచ్చు. సో ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ అయిపోతాయి. సో అన్న మాటల్లో ఏం చెప్తారో మీరు వినండి. ఈ షాపుకి సంబంధించి అన్న మొత్తం డీటెయిల్స్గా మీకు చెప్తాడు. సో అన్న మాటల్లో విందాం. అన్న చెప్పండి, ఈ షాప్ డీటెయిల్స్ ఏమి ఎట్లా?
నమస్తే నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం పుంగనూరులో ఉన్నటువంటి కిసాన్ అగ్రి షాప్లో ఉన్నాము. ఇది వచ్చేసి మనకి పుంగనూరులోని భగత్ సింగ్ కాలనీ దగ్గర నియర్ UNR circle availability ఉంది. మన షాప్లో ఏమంటే రైతులకి కావాల్సిన ప్రతి ఒక్క అగ్రికల్చర్ ఎక్విప్మెంట్, అంటే వ్యవసాయ పరికరాలు, మనకి బ్యాటరీ స్పేస్ కానివ్వండి, పెట్రోల్ పంప్స్ కానివ్వండి, షేడ్ నెట్స్ కానివ్వండి, వాటర్ పంపులు ప్రతి ఒక్కరు కూడా అవైలబిలిటీ ఉంటాయి. ముఖ్యంగా ఏమంటే మనకి power weeders and chaff cutters ఎక్కువగా రైతులకి యూజ్ అవుతుంది అనమాట.
సో అన్న మాటల్లో చెప్తాడు. అంటే అన్న దగ్గర ఉండే ఇవి షేడ్ నెట్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి. సో అన్న దీని గురించి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అన్న దీన్ని ఇంకా చెప్పండి కొంచెం క్లియర్గా అర్థమయ్యకి. ఇది వచ్చేసి NHP పంపు, ఏమి పెట్రోలా లేదా ఎలా చెప్పు.
ఇది వచ్చేసి మనకి పెట్రోల్ 2 స్ట్రోక్ పంప్ అనమాట.
2 HP.
2 stroke.
Okay.
Petrol plus oil రెండు మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి మందు పిచికారీ చేసుకోవడానికి, మళ్ళీ స్ప్రే కోసం వాడతాం అనమాట. ఇది వచ్చేసి 4 స్ట్రోక్ పంప్. ఈ నాలుగు వచ్చేసి అంటే 4 స్ట్రోక్ లో ప్రతి ఒక్క కంపెనీస్ ఉంటాయి. ఈ 4 స్ట్రోక్ అనేది పెట్రోల్ సపరేట్ గా పోసుకుంటాం, ఆయిల్ అనేది సపరేట్ గా పోసుకుంటాము. ఇది వచ్చేసి అంటే కంపెనీని బట్టి ఉంటాయి అనమాట రేంజ్. ఇది వచ్చేసి మనకి చాఫ్ కట్టర్స్ అనమాట.
సో అన్న దగ్గర చాప్ కటర్స్ మొత్తం ఎన్ని? మొత్తం 6 అన్న మన దగ్గర అవైలబుల్?
6 కాదు, మొత్తం ఉన్నాయి గోడౌన్లో. చాఫ్ కట్టర్ కూడా అవైలబుల్.
ప్రతి ప్రోడక్ట్ మా అన్న దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. రైతులకు సంబంధించి ప్రతి ప్రోడక్ట్స్ ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. అన్న నెంబర్ కింద నేను మెన్షన్ చేశాను. సో క్లియర్ కట్గా అన్న ఎక్స్ప్లెయిన్ చేశాడు. అన్న దీని గురించి ఒకసారి చెప్పండి మనకి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీళ్ళకి అర్థమవుతుంది.
ఇది వచ్చేసి మనకి కిసాన్ చాఫ్ కట్టర్. ఇది వచ్చేసి మనకి 5 బ్లేడ్ వస్తుంది అనమాట. క్వాలిటీ కూడా మనకి ఇది వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ వస్తాయి. ఇందులో 5 బ్లేడ్స్ వస్తాయి అనమాట. మనకి ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది అనమాట. కిసాన్ దోశ అనేది మిషన్ మీద ప్రింట్ వస్తుంది. దీంతో మనము 3 HP అంటే copper winding motor, 3 HP single phase motor తో మనం అవైలబిలిటీ ఇస్తున్నాం అనమాట రైతు సోదరులందరికీ. మోటార్ వచ్చేసి మనకి 1 ఇయర్ వారంటీతో పాటు ఇస్తున్నాం అనమాట.
ఓకే, అంటే ఇది ఆల్ ఓవర్ ఇండియా మనకి డెలివరీ అవైలబుల్గా ఉంది కదన్న. ఇప్పుడు ఎవరైతే ఈ పుంగనూరు, పలమనేరు, అలాగే చిత్తూరు, మదనపల్లి సరౌండింగ్ ఏరియాస్లో ఎప్పుడు షాప్ అంటే ఎనీ టైం అవైలబుల్గా ఉంటుంది. సో అన్న షాప్ టైమింగ్స్ చెప్పినారంటే ఒకసారి.
షాప్ వచ్చేసి మనకి మార్నింగ్ 9 గంటల నుంచి సాయంత్రం 7:30 దాకా అవైలబిలిటీ ఉంటుంది. AP Telangana all over India కూడా మనకి సప్లై ఉంటుంది అనమాట.
సప్లై అవైలబుల్గా ఉంటుంది. మీకు సెక్యూర్ ప్యాకింగ్ ఉంటుంది. ఫస్ట్ మీరు చెకింగ్ చేసుకోండి ఇక్కడ ప్యాకింగ్ ఏముంది ఎట్లా అనేది. మీ తర్వాత అన్న చెప్తాడు ఎక్కడికి వస్తుంది ఏమనేది, మీరు అక్కడ పోయి తీసుకుంటే సరిపోతుంది. అన్న మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి.
ఫోన్ నెంబర్ వచ్చేసి మనకి 9704655059.
కావాల్సిన చెట్టులో మనం కలుపు తీసుకోవాల్సింది ఈవెన్ టమాటా చెట్టు కానివ్వండి, మిర్చి కానివ్వండి, మన వరి కానివ్వండి, దేంట్లో మనం కలుపు ఈజీగా తీసుకోవచ్చు అనమాట.
ఓకే.
కలుపు తీసుకోవడానికి కూడా మన దగ్గర వ్యవసాయ పరికరాలు అందుబాటులో ఉన్నాయి.
ఓకే, రైతులకి అవైలబుల్గా ఇవి కూడా ఉన్నాయి. అంటే ఈ కలుపు తీయడానికి అనే ఇది ఒకటి. అంటే దీని గురించి ఒకసారి చెప్పండి, ఏమి ఎట్లా అనేది. సో అన్న మాటల్లో చెప్తారు వినండి. ఇది కూడా వచ్చేసి
ఇది వచ్చేసి మనకి చెట్టులో కలుపు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట.
ఓకే.
జస్ట్ మనకి కూలీ ఖర్చు మనం ఒకరే ఉండేసి జస్ట్ మనం లాక్కుండా ఉంటుంటే సరిపోతుంది అనమాట.
ఓకే ఓకే
ఇలా దీంట్లో రకరకాల మనకి ఏ విధంగా కావాలి.
వేరే అంటే రకరకాలుగా ఉన్నాయి, మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. మీకు ఏమన్నా అర్థం కాకపోతే నేను నెంబర్ మెన్షన్ చేసి ఉంటా, అన్న వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. సో రైతుకు సంబంధించి ఈ పొలాలు మనం కలుపు తీసాం కదా, అంటే వేరియంట్స్ అంటే లైక్ ఇప్పుడు చిన్న సైజులు, పెద్ద సైజులు, రకరకాల వేరియబుల్స్ దీంట్లో ఉన్నాయి. మీకు ఏమైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. మీరు ఒకసారి అన్న కాల్ చేసినా అంటే మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియో కన్నా. సో ఇవి ఈ పక్క ఉండే ప్రోడక్ట్స్ ఇవి వచ్చేసి రైతులకు సంబంధించి గన్నులు ఉంటాయి కదా, మన స్ప్రేయింగ్ గన్నులు ఉంటాయి కదా, ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీని గురించి అన్న ఒకసారి చెప్తాడు వినండి.
గన్స్ వచ్చేసి మన దగ్గర 1 ఫీట్ 2 ఫీట్ అలా క్వాలిటీని బట్టి ఉంటాయి అనమాట. Different types of qualities guns వచ్చేసి మన దగ్గర అవైలబిలిటీ ఉంది అనమాట.
okay okay ఇక్కడ వచ్చేసి గన్నులు కూడా ఉన్నాయి. మీకు ఏమన్నా కావాలి ఈ గన్నులకు సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా మీరు కాల్ చేయొచ్చు. ప్రతి ఒక్క గన్ అంటే ఇప్పుడు ఎంత అన్న ఇది అంటే అడుగులకు సంబంధించిన ఇది ఎట్లా అది?
అది 1 ఫీట్ వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి 1 ఫీట్, ఇది వచ్చేసి 2 ఫీటా?
అవునండి, 2 ఫీట్ అది.
ఇది వచ్చేసి 2 ఫీట్. ఈ బ్యాటరీ పంపులు ఉన్నాయి కదా, దానికి కూడా చార్జర్ వైర్స్ ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి ప్రతి ఒక్కటి.
బెల్ట్స్,
దానికి సంబంధించిన బెల్ట్లు కూడా ఉన్నాయి.
ప్రతి ఒక్క స్పేర్ పార్ట్ కూడా అవైలబిలిటీ ఉంది.
ప్రతి ఒక్క ఇప్పుడు రైతుకు సంబంధించి ఏవేవైతే ఉంటాయి ప్రతి స్పేర్ పార్ట్స్ ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. నేను క్లియర్ కట్గా వీడియోలో చెప్పినాను చూడండి. సో
ఇది వచ్చేసి మనకి 7 HP petrol version వస్తుంది అనమాట. పవర్ వీడర్ పెట్రోల్ ద్వారా.
ఇది పెట్రోల్తో రన్ అవుతుందా ఇది వచ్చేసి? ఓకే,
దీంట్లో వచ్చి మనకి పెట్రోల్ ప్లస్ డీజిల్ రెండు కూడా అవైలబిలిటీ ఉంటాయి.
ఇది వచ్చేసి
ఈ పవర్ వీడర్లో మనకి 32 blades of rotavator set ఇస్తాము, ప్లస్ ఒక నాగల్ అనేది ఇస్తామన్నమాట మిషన్తో పాటు.
ఓకే ఓకే ఓకే
ఇది వచ్చేసి గంటకి మనకి 1 లీటర్ మైలేజ్ ఇస్తుంది అనమాట.
ఓకే, ఒక గంటకి
గట్టిగా ఉంటే ఒక గంటకి 1 లీటర్ పెట్రోల్.
ఓకే ఓకే, 1 లీటర్.
రైతులు ఉన్నారనుకోండి, ఇది వచ్చేసి మనకి హోస్ పైప్ అనమాట.
ఓకే
ఇది వచ్చేసి మనము ట్యాంక్ సపరేట్ 20 లీటర్స్ స్పేర్ ఉంటుంది.
ఓకే, అంటే దూరంగా.
దీంతో మనం కొట్టలేని వాళ్ళు దూరంగా స్ప్రే చేయడానికి అయితే ఈ హోస్ పైప్ని వాడి పంపు కింద పెట్టేసి మనం హోస్ పైప్ అనేది 50 మీటర్లు లాక్కుంటా పోవచ్చు, మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే, ఇక్కడ నుంచి లాక్కుంటా పోవచ్చు. ఓకే ఓకే ఓకే,
50 నుంచి 100 మీటర్లు, 150 మీటర్లు దాకా మనం స్ప్రే చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు.
దూరంగా ఉండే వాళ్ళకి మనం అయితే యూస్ చేస్తాం. ఇది వచ్చేసి ఇవి వచ్చేసి ఎలక్ట్రికల్ పంపులు ఇవి,
బ్యాటరీ పంపులు,
బ్యాటరీ పంపులు.
దీంట్లో మనకి 6 రకాల కంపెనీస్ ఉన్నాయన్నమాట.
ఓకే
కిసాన్ దోస్ అనేసి, కిసాన్ చాయిస్, అలాగే దృష్టి, నినాదా, ఎఫ్కే అనేసి మనకి చాలా కంపెనీస్ ఉన్నాయన్నమాట.
ఓకే ఓకే ఓకే, ఇది షాపుకి సంబంధించి మొత్తం క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. మీకు ఇందులో ఏమైనా డౌట్లు ఉంటే
లేదు, మీ వేప నూనె ఒకటి తీసుకున్నాము.
ఓకే, అంటే దీని గురించి ఒకసారి చెప్తా చూడండి అన్న, ఒకసారి చెప్పండి. ఇది నీమాస్త్రానా?
ఇది నీమస్త్ర. మన దగ్గర వచ్చేసి రైతులకు కావాలంటే నీమస్త్ర వేప నూనె కూడా ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి ఆయుర్వేదిక్ వేప నూనె.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి మనకి ఏ పంటకైనా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి తెల్లదోమ, పచ్చదోమ, నల్లదోమ, ఈవెన్ గుడ్డు ఉన్నా కూడా మొత్తం కూడా మనకి పోతాయి అనమాట.
ఈ పని చేస్తుంది.
ఇవే మనకి పెస్టిసైడ్ కొట్టాల్సిన అంటే తక్కువ అవుతుంది అనమాట మనకి.
ఓకే ఓకే ఓకే.
ఇది కూడా చూపిస్తాను.
యా.
ఇవి వచ్చేసి మన దగ్గర 1 litre sprays and 5 litre sprays కూడా అవైలబిలిటీ ఉంటాయి మన దగ్గర. ఈవెన్ నర్సరీ ఐటమ్స్ కానివ్వండి, ఇంట్లో మనం చిన్న
ఓకే. నర్సరీకి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి.
చిన్న చిన్న మొక్కలు ఇంట్లో కూడా ఉంటాయి మనకి, పూల మొక్కలు కానివ్వండి, వీటిని కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే. ఓకే. దగ్గర వాటర్ పంప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు.
వాటర్ పంప్స్ చుట్టుకోవడానికి మిషన్స్,
అంటే ఇది గడ్డి కోసే ఏదన్నా ఇది?
గడ్డి కాదు, చెట్లు కట్ చేసే మిషన్ అనమాట, చైన్సా అనమాట.
ఓకే ఓకే
చెట్లు కానివ్వండి ఏమైనా కానీ కట్ చేయడానికి machine chains.
okay okay okay.
చాలు చాలు చాలు.